మేమైతే వేలూరు నుంచి వచ్చేసామండి. ఎందుకంటే మాకు డా డాక్టర్ అయితే టైం ఇచ్చారనమాట. అందుకని అయితే మేము వచ్చాము. మళ్ళీ తొందరలో వెళ్ళాలా వెళ్ళవలసిందన్నమాట. వచ్చినప్పటి నుంచి అయితే నాకు ఈ వీడియో అప్లోడ్ చేయడానికి కుదరలేదండి, మాట్లాడడానికి కుదరలేదు. ఎందుకంటే ఇంట్లో పరిస్థితి అలా ఉందండి. మా ఆయనకైతే చాలా అంటే చాలా హెల్త్ బాగలేదన్నమాట. అందుకని అయితే నేను వీడియో అనేది అప్లోడ్ చేయలేకపోతున్నాను. నేను ఇప్పటి వరకు అయితే ఏ విషయాన్ని కూడా నేను యూట్యూబ్లో పెట్టలేదండి. నా ఫ్యామిలీ గురించి కానీ నా లైఫ్ గురించి కానీ నేను ఏ విషయం చెప్పలేదు. అసలు నేను యూట్యూబ్ ఛానల్ పెట్టిందే దీనికోసమేనండి. ఈ విషయము ఇలాంటి పరిస్థితులు ఇంకా ఎవ్వరికీ రాకూడదు, ఇలా ఇంకెవ్వరికీ జరగకూడదు, ఇలాంటి ఇంత పెద్ద ప్రాబ్లం అనేది ముందే మనం తెలుసుకుంటే జాగ్రత్త పడతారు కదా ఎవరైనా సరే. దీని గురించి చెప్దామని అయితే నేను యూట్యూబ్ అనేది స్టార్ట్ చేశానండి. కాకపోతే కొన్ని పరిస్థితుల వల్ల అయితే ఇంతవరకు రావాల్సి వచ్చింది, ఇంత లేట్ అయిందన్నమాట. ఇప్పుడన్నా నేను చెప్పాలి అని అయితే అనుకుంటున్నానండి. తొందరలో అయితే నేను ఫుల్ వీడియో అనేది అప్లోడ్ చేస్తానండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే నేను చెప్పే ప్రతి ఒక్క విషయం కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే చిన్న వయసులోనే రోగాలు వచ్చేస్తున్నాయండి. అసలు వయసుతో సంబంధం లేదన్నమాట. చిన్న చిన్న వయసులోనే ప్రతి ఒక్కటి వచ్చేస్తున్నాయండి. అలా మా ఆయనకు కూడా ఇలా వచ్చిందన్నమాట. ఏవి అని అంటే చాలామందికి తెలియదు, కొంతమందికి తెలుసు. కానీ నేను తెలియని వాళ్ళ గురించి అయితే చెప్తున్నాను. కొంతమందికి అయితే తెలియదండి. నేను ఏవిఎన్ గురించి అయితే ఫుల్ వీడియో అనేది అప్లోడ్ చేస్తానండి. మా ఆయనకి ఎలా వచ్చింది, స్టార్టింగ్ ఎలా అయింది, ఇప్పుడు ఎలా వచ్చింది, అసలు ఎలా తెలుసుకున్నారు, ఇదైతే నేను మొత్తం చెప్తానండి. మీరు చూస్తూ ఉండండి లాస్ట్ వరకు అయితే నేను వీడియో అనేది ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తానండి. ఓకే, నాకైతే తెలుగు అంతగా రాదండి, ట్రై చేస్తున్నాను. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే please subscribe my channel. Thank you for watching.